మరి ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటన మైలవరం మండలం ఏ కంబాలదిన్నె గ్రామంలో అభం శుభం తెలియని 3 ఏళ్ల చిన్నారిని మరి అత్యంత కిరాతకంగా ఆ చిన్నారిని అపహరించి మరి అత్యాచారం చేసి హత్య చేయడము అత్యంత బాధాకరము, దురదృష్టకరమైన సంఘటన. మరి ఈ నేపథ్యంలో ఆ చిన్నారి మృతికి మరి ఈరోజు జమ్మలమడుగులో మరి ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల తరఫున, దళిత ప్రజా సంఘాల తరఫున మేము తీవ్ర విచారాన్ని, దిగ్భ్రాంతిని మరి వ్యక్తం చేస్తూ ఆ చిన్నారి మృతికి నివాళులు అర్పిస్తూ మరి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. మరి ఆ చిన్నారి మృతిని మరి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరి పోలీస్ అధికారులు త్వరితగతిన మరి దర్యాప్తును పూర్తి చేసి కామాంధుడికి కఠిన శిక్ష విధించాలని ఈరోజు జమ్మలమడుగులోని ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాలు మరియు దళిత ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వం కూడా మరి ఆ బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. మరి మహిళల పట్ల, పసిపిల్లల పట్ల ఇలాంటి దుర్ఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా పటిష్టమైనటువంటి చర్యలు చేపట్టాలని చెప్పి మేమందరం ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము.